ప్రతి నెల మెడికల్ క్యాంపులో భాగంగా ఈరోజు అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ఉచితంగా మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తుంది. బీపీ, షుగర్, ఈసీజీ, కంటి పరీక్షలతో పాటు క్యాన్సర్ పరీక్షలు కూడా ఉచితంగా చేయబడతాయి. అల్లూరి సీతారామరాజు మెడికల్ విభాగం, ప్రజా ఆరోగ్య వేదిక, ప్రజా ఆరోగ్య పరిరక్షణ కమిటీ, మెడికవర్ హాస్పిటల్ వారు సౌజన్యంతో ఈ క్యాంపులు జరుగుతాయి. దీంతో పాటు విజ్ఞాన కేంద్రంలో ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఒక డాక్టర్ అవైలబుల్గా ఉండి ఉచితంగా వైద్యం చేయబడుతుంది.
పర్మనెంట్గా ఉంటారు. ఉచితంగా వైద్యం అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో వైద్యం చాలా ఖరీదైపోయింది. ప్రతి పేషెంట్ కూడాను తన సొంత జేబు నుంచి డెబ్భై రెండు రూపాయల నోటికి ఖర్చు పెడుతున్నారంటే ఇది ఏ దేశంలో కూడా ఇంత దారుణమైన పరిస్థితి లేదు. భారతదేశంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ప్రజా ఆరోగ్యం కోసం ఒక ప్రత్యేకమైన అవేర్నెస్ కల్పించటం అనేది ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మనకి దీర్ఘకాలిక రోగాలు, అలాగే క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులకు ముందుగా కానీ మనం ఐడెంటిఫై చేయగలిగితే దాన్ని నివారించే పరిస్థితి ఉంటుంది. ముదిరిపోయిన తర్వాత డబ్బులు ఖర్చు అవడం తప్ప తగ్గటం అంటూ ఏమి ఉండదు. కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు మెడికవర్ హాస్పిటల్ వారు బీపీ, షుగరు, ఈసీజీ, అలాగే క్యాన్సర్ పరీక్షలు, కంటి పరీక్షలు చేయటం అనేది ప్రతి నెల నెల జరుగుతుంది. అలాగే కంటికి ఆపరేషన్ అవసరమైన వాళ్ళకి ఉచితంగా ఎలాంగ్ విత్ అటెండెంట్తో రెండు రోజులు భోజనాలు పెట్టి వాళ్ళు ఉచితంగా ఆపరేషన్ ప్రతి ఇద్దరికి ముగ్గురికి ప్రతి నెల చేస్తూ ఉన్నారు, ఎవరికి అవసరమైతే వాళ్ళకి. అలాగే మనకి ఇక్కడ ప్రతి నెల చేస్తున్న దానిలో మనకి ఎవరైతే ఐడెంటిఫై అవుతుందో వాళ్ళకి ఉచితంగా మనం ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది ఇప్పించడం జరుగుతుంది. అలాగే హృదయ వ్యాధులకు సంబంధించిన కూడా ముందుగా ఐడెంటిఫై చేయటం వల్ల వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ నుంచి మనం తప్పించుకునే పరిస్థితి మనం ఇక్కడ కలిగిస్తున్నాం. దీంతో పాటు ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి యోగా శిక్షణా తరగతులు అనేవి ఇక్కడ ప్రారంభమవుతాయి. ఎందుకంటే జబ్బు రాకముందు ప్రివెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు దైనందిన జీవితంలో చాలా ఎక్కువ మంది మానసిక ఒత్తిడి వల్ల ఎన్నో రోగాలకి గురవుతున్నారు. దానికి సరైన రెమెడీ యోగా అని చాలామంది నిపుణులు చెప్తున్నారు. కాబట్టి యోగా కూడా ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. ఈ విధంగా మనకి అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ఇక్కడ మనకి ప్రజల కోసం సేవలు అందిస్తుంది. దీనికి సహకరిస్తుంది అంటే ప్రజా ఆరోగ్య వేదిక, ప్రజా ఆరోగ్య పరిరక్షణ కమిటీ సభ్యులు కూడా ఇక్కడ సేవలు అందిస్తూ వాళ్ళు చేయగలిగిన సహాయాన్ని ప్రజలకు చేస్తూ ఉన్నారు. ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రాం మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అందుకుని దీని తాలూకా సేవలను అందుకుంటే తప్పనిసరి వాళ్ళ తాలూకా పాకెట్ ఎక్స్పెండిచరు సంబంధ ఆరోగ్యానికి తగ్గుతుంది ఒకటి. రెండోది ఏంటంటే ఆరోగ్యం మీద అవేర్నెస్ ఒకటి వస్తుంది. తద్వారా ఆరోగ్యవంతమైన జీవనం గడపడానికి ఇది సేవ చేస్తుంది.